ఈ రోజు నిజానికి ఫిబ్రవరి ఒకటో తేదీ ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పెట్టే వార్షిక బడ్జెట్ ఫిబ్రవరి ఫస్ట్ నే ప్రవేశపెడతారు అట్లాంటి అతి ముఖ్యమైన ఈ రోజు ఎందుకంటే పెట్టే వార్షిక బడ్జెట్ ఫిబ్రవరి ఫస్ట్ నే ప్రవేశపెడతారు అట్లాంటి అతి ముఖ్యమైన ఈ రోజు ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అనేది కాంగ్రెస్ బీజేపీకి తెలుసు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్కున్నా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు భారతీయ జనతా పార్టీకున్నా తెలంగాణకి గత రెండు బడ్జెట్లలో దక్కింది సున్నా ఈ బడ్జెట్లో కూడా దక్కేది సున్నా అనేది స్పష్టంగా తెలుసు కాబట్టి ఇవాళ కేవలం ఆ అంశం మీదికి వీళ్ళ వైఫల్యం మీదకి వీళ్ళ శాతగాంతనం మీదకి వీళ్ళ అసమర్థత మీదికి కేంద్రంతో పోరాడి నిధులు తేలేని మరి తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈ రోజు ఉద్దేశపూర్వకంగా మా నాయకుడు కేసీఆర్ గారికి ఆగమేఘాల మీద ఏదో ఆకాశం ఏదో కూలిపోయినట్టు రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాల కిందట విచారణ ప్రారంభమైతే రెండు సంవత్సరాల కిందట కేసు పెడితే ఈరోజు కేసీఆర్ గారికి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు తమ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అని రాష్ట్ర ప్రజలు మళ్లీ అంటారనే భయంతో కేవలం ఫోకస్ షిఫ్ట్ కోసమే ఈరోజు ఇక్కడ కేసీఆర్ గారికి ఒక ఆదివారం పూట అది కూడా విచారణ అని చెప్పి వారు ఎమ్మడబడ్డారు నిజానికి ఈ సిట్ ఏదైతే ఉందో వారు చట్టాన్ని గౌరవించలేదు భారత ప్రభుత్వం పార్లమెంట్ ద్వారా తెచ్చిన బిఎన్ఎస్ఎస్ చట్టాన్ని కూడా వీరు గౌరవించలేదు అందులో పొందుపరిచిన నిబంధనలు కూడా గౌరవించలేదు ఆ విషయాన్ని నిన్న మా ఆర్ఎస్ ప్రవీణ్ గారు చాలా వివరంగా మీకు చెప్పారు సిట్ చట్టాన్ని గౌరవించలేదు కానీ మేము ఒక బాధ్యత గల పార్టీగా తెలంగాణ ప్రజల గొంతుగా తెలంగాణ ప్రజల ప్రతినిధిగా పెద్దలు కేసీఆర్ గారు ఈరోజు సిట్ చట్టాన్ని గౌరవించకపోయినా రాష్ట ప్రభుత్వం ఆడిచ్చినట్టు ఆడుతున్నా కేసీఆర్ గారు మాత్రం చట్టం మీద న్యాయం మీద ఉన్న గౌరవంతో పూర్తి స్థాయిలో ఇవాళ విచారణకు సహకరించి ఆయనకు నిజానికి ఇక్కడ రావాల్సిన అవసరం లేదు తాను నివాసం ఉండే చోటే నేను విచారణకు హాజరవుతాను అని చెప్తే ఏ కోటైనా వెంటనే తీర్పిస్తుంది ఎందుకంటే గతంలో ఎన్నో ప్రెసిడెంట్స్ ఉన్నాయి కానీ కేసీఆర్ గారు మాత్రం తాను ఏ తప్పు చేయలేదు కాబట్టి మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి నిజాయితీగా ఈరోజు వారు రావాల్సిన అవసరం లేకున్నా అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఉన్నా చట్టాన్ని గౌరవించే ఒక రాజ్యాంగబద్దమైన పదవిలో ఉన్న గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా గౌరవ ప్రజాప్రతినిధిగా వారు ఈరోజు సిట్ కి సంపూర్ణంగా సహకరించారు వారు అడిగిన ప్రతి ప్రశ్నకి స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా సమాధానం ఇచ్చారు ఈ రోజుతో నాకు అర్థమైన కాడికి నాకు తెలిసిన కాడికి మరి ఈ రాష్ట్రంలోని పోలీస్ యంత్రాంగానికి ముఖ్యంగా ఈ రాష్ట్ర డీజీపీకి సిట్ కి నాయకత్వం వహిస్తున్న పెద్దలకి ఒక విషయం తేట నేను అనుకుంటా ఉన్నా అసలు ఎలాంటి ఎలాంటి తప్పు జరగలేదు అనే మాట స్పష్టంగా ఈ విచారణను నిర్వహిస్తున్న అధికారులకి ఇవాళ తేట తెల్లమైందని చెప్పి నేను భావిస్తా ఉన్నా